Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం 7. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. క్రిందటి భాగములో శ్రీ స్వామివారు వారి తండ్రి మరణించిన తర్వాత కడప జిల్లా నుంచి నెల్లూరు జిల్లా కొండాపురం మండలము తూర్పు ఎర్రబల్లి గ్రామానికి వారి అన్నయ్య తమ్ముడు తల్లితో కలిసి వచ్చినట్టుగా తెలుసుకున్నాము. అక్కడ వ్యవసాయం ప్రారంభించినట్టు, పొలం తీసుకొని వ్యవసాయం ప్రారంభించినట్టు, ఆ కృషితో నాస్తి దుర్భిక్ష అన్నట్లు త్వరలోనే అది ఆ వ్యవసాయం బాగా లాభించినట్టు తెలుసుకున్నాం. కానీ ఊరు మారినా శ్రీ స్వామివారి పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేదు. చదువు మీద ధ్యాస ఉండేది కాదు. భక్తి మార్గమే తన ముక్తి మార్గమని ఆ వయసులోనే స్వామివారికి తెలిసిపోయింది. మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి ఆధ్యాత్మిక గ్రంథం కనపడితే చాలు వెంటనే చదివేవారు. ఒక్కసారి చదవగానే వారికి మొత్తం గ్రంథం కంఠస్థం అయిపోయేది. అదే బడికి వెళ్ళి తరగతిలో బలవంతాన్ని కూర్చోబెట్టినా ఒక్క ముక్క వారికి బుర్రకి ఎక్కేది కాదు. ఇది కాదు, ఇది కాదు నాకు కావాల్సింది అని అనుకుంటూ ఉండేవారు. భవిష్యత్ మార్గాన్ని నిర్దేశించే చదువు కావాలి, కావాల్సింది ఈ చదువు కాదు అని వారికి ఆ వయసులోనే అర్థమైపోయింది. తనకి మార్గం చూపించే మార్గదర్శి కోసం స్వామివారు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు ఎదురు చూడసాగారు. శ్రీ భగవాన్ స్వామివారికి శ్రీ దత్తాత్రేయ స్వామివారికి 13 ఏండ్లు వచ్చేసరికి కుటుంబ సభ్యులకు ఆయన తత్వం అర్థం కాసాగింది. అంటే ఈ బాలుడికి భక్తి మీద అనురక్తి ఉంది కానీ చదువు మీద ధ్యాస లేదు ఈ వయసు అని వాళ్ళందరికీ అర్థమైపోయింది. 13 సంవత్సరాలు వచ్చేటప్పటికి స్వామివారి తీరు. శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఆ వయసులోనే మాంసాహారం విడిచిపెట్టేశారు. కేవలం సాత్విక ఆహారం భుజించడం అలవాటు చేసుకున్నారు. కానీ కాషాయం పట్టిన ప్రతి వారి దగ్గర ఆధ్యాత్మిక బోధ చెయ్యమని అడగడం ప్రారంభించారు. అప్పుడు శ్రీ స్వామివారి పెద్దన్నయ్య గారు దగ్గరకు పిలిచి ఇలా అన్నారు, కనబడ్డ ప్రతివాడు గురువు కాదు, ముందు దైవాన్ని ప్రార్థించడం అలవాటు చేసుకో అని మృదువుగా చెప్పారు. ఈ మాటలు స్వామివారికి సూటిగా తగిలాయి.
ఎర్రబల్లి గ్రామంలో బాల్య వితంతువైన ఎల్లకర లక్ష్మమ్మ అనే ఒక వృద్ధురాలు ఉండేవారు. ఆవిడ నిరంతరము దైవనామ స్మరణలో కాలం గడుపుతూ ఉండేది. ప్రతి నిత్యం నిష్ఠతో ఆవిడ పూజ చేసేది. ఆధ్యాత్మిక గ్రంథాలలో సారాన్ని గ్రహించి ఆమె అహంకార రహితంగా నిరాడంబరంగా జీవనం సాగిస్తూ ఉండేది ఆవిడ లక్ష్మమ్మ గారు. ఆమె దృష్టిలో శ్రీ స్వామివారు పడ్డారు ఒకసారి. మొదట కొంతకాలం ఈ బాలుడి గురించి ఆమె పరిశీలించింది. తర్వాత ఆవిడకి అర్థమైంది, ఈ బాలుడు సామాన్యుడు కాదు, సాక్షాత్ దత్తాత్రేయుడు అంశ ఇతనిలో ఉంది, అని ఒకానొక దైవ కళ ఇతనిలో ఉట్టి పడుతుంది అని ఆమె గమనించింది. దత్తాత్రేయుడి అంశ ఇమిడి ఉన్నట్టు ఒకానొక దైవ కళ ఇతనిలో ఉట్టిపడుతుందని ఈ లక్ష్మమ్మ గారు గమనించారు. అప్పుడు శ్రీ స్వామివారిని చేరదీశారు. శ్రీ స్వామివారికి అప్పుడు ఇలా అనిపించింది అనమాట, తాను తల్లి ఒడిలోకి చేరినట్టుగా శ్రీ స్వామివారికి అనిపించింది. మోక్ష సాధనకు ఆచరించవలసిన మార్గాలన్నీ లక్ష్మమ్మ గారు శ్రద్ధతో శ్రీ స్వామివారికి బోధించేవారు. శ్రీ స్వామివారు ఈ లక్ష్మమ్మ గారు చెప్పిన విషయములను ఆకళింపు చేసుకోవడం, ఒక్కసారి వినగానే అవి హృదయగతం చేసుకోవడం, తర్వాత వారికి ఉన్న సందేహాలనన్నీ వినయపూర్వకంగా అడిగి జవాబు తెలుసుకోవడం చేస్తూ ఉండేవారు. ఇది చూసిన లక్ష్మమ్మ గారికి తన ఊహ సరి అయినదే అని ఆమెకు అర్థమైంది. ఇక ఎక్కువ కాలం ఉపేక్షించకుండా ఈ బాలుణ్ణి సరి అయిన ఆశ్రమంలో చేర్పించి మరింతగా సాధన చేయిస్తే అతను గురుస్థానం పొందుతాడని ఆమెకు అర్థమైంది. ఆ నిర్ణయానికి వచ్చి శ్రీ స్వామివారి కుటుంబ సభ్యులతో ఆమె ఆ మాటే చెప్పింది. ఈ లోపల శ్రీ స్వామివారు రోజు ధ్యానం చేయడం ప్రారంభించారు. తనకు అనువైన ప్రదేశం కనబడగానే ధ్యానంలోకి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. అనువైన ప్రదేశం కనబడగానే ధ్యానంలోకి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. అది నిమిషాలు కావచ్చు, గంటలు కావచ్చు, అలా నిశ్చలంగా అతను కూర్చుండిపోతూ ఉండేవారు. ఎర్రబల్లి గ్రామస్తుల్లో కొందరు ఇతని తత్వాన్ని చూసి హేళన చేస్తూ ఉండేవారు. శ్రీ స్వామివారు ఏమీ పట్టించుకుండేవారు కాదు. కానీ ఆ వారి హేళనలు అవన్నీ కుటుంబ సభ్యులకు మాత్రం మనస్తాపం కలుగుతూ ఉండేది. అప్పుడే లక్ష్మమ్మ గారు తన సలహాను శ్రీ స్వామివారి అన్నయ్యకు చెప్పారనమాట. ఏదైనా ఆశ్రమంలో చేరిస్తే సాధనలు చేస్తారు అని. కానీ వారికి ఈ చక్కటి రూపంతో ఉన్న తమ పిల్లవాడిని సన్యాసిగా మార్చడం ఎవరికి ఇష్టం ఉంటుంది? కానీ ఈ బాలుడేమో అటు వ్యవసాయము లేదు, ఇటు చదువుకి, రెండిటికి పనికి రాకుండా పోతున్నాడు. సరే, ఆఖరి ప్రయత్నంగా మెట్రిక్ పరీక్షకు కూర్చోబెడదాము, అది పాస్ అయితే పై చదువులు చదివించి తమ దారిలోకి తెచ్చుకుందామని వాళ్ళు అనుకున్నారు. అదే మాట శ్రీ స్వామివారితో చెప్పారనమాట. అప్పుడు శ్రీ స్వామివారు దత్తాత్రేయ స్వామివారు ఇలా అన్నారు, తనకు లౌకిక చదువుల మీద ఆసక్తి లేదని, తన మార్గం వేరని తెగేసి చెప్పేశారు.
లక్ష్మమ్మ గారి సలహా ప్రకారం అతన్ని ఒక ఆశ్రమంలో చేర్చి తన ఆధ్యాత్మిక సాధనను మెరుగుపరుచుకొని మోక్ష మార్గాన్ని తాను ఒక ఆశ్రమంలో చేరి తన ఆధ్యాత్మిక సాధనను మెరుగుపరుచుకొని మోక్ష మార్గాన్ని చూసుకుంటానని వారి అన్నలతో ఖరాఖండిగా వీరు తేల్చేశారు, చెప్పారనమాట, తేల్చి చెప్పారు. అప్పుడు వారికి తెలుసు ఇప్పటికప్పుడు ఈ బాలుడిని హక్కును చేర్చుకునే ఆశ్రమం ఎక్కడ ఉంది? ఈ ప్రశ్నకు కూడా ఆవిడ లక్ష్మమ్మ గారే జవాబు చూపించారు. కాళహస్తి సమీపంలో ఏర్పేడులో వ్యాసాశ్రమం ఉంది, అక్కడ చేర్చమని ఈ లక్ష్మమ్మ గారు వారి అన్నలకి సలహా ఇచ్చారు. వ్యాసాశ్రమంలో స్వామివారు అడుగుపెట్టారు. ఇంతకాలం ధ్యానం కోసం అటు ఇటు తిరిగిన శ్రీ స్వామివారికి ఆ వ్యాసాశ్రమం తన కోసమే నిరీక్షిస్తున్నట్టుగా తోచింది. మనసులో తాను చేరవలసిన చోటుకే చేరాననే సంతోషం అతనికి కలిగింది. ఇది తన ఆధ్యాత్మిక జీవనయానంలో ఇది మొదటి మజిలీ అని అతను స్వామివారు నిశ్చయానికి వచ్చారు. తనకు ఈ మార్గం చూపిన లక్ష్మమ్మ గారికి మనసారా నమస్కారం చేసుకున్నారు. ఈమె వారికి మొదటి గురువు. Omnarayana Aadinarayana.